Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు ఎట్లున్నా చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అక్టోబర్ 18, 2025కి సంబంధించిన వీడియో. ధరలు అయితే చూద్దాం మొత్తం మీద. ఓకే ఓకే, ఇక్కడ ఇక్కడ హలో నమస్తే, బావునా? రెండు ఆవులేనా? ఏది తరపు ఇదే? ఇది తరపు కట్టిందేమన్నా? ఎన్ని నెలల సోడి? 5 నెలల సోడి. అవతలది రెండు ఈతలు. ఇప్పుడు కట్టిందేమన్నా? నేత సోడితోనే ఉంది. నెల రోజుల. ఏముంటాయి రేటు వీటికి? 75. అడిగిరు ఎవరన్నా వచ్చి? దీని ఒక్కదాన్ని అడుతుండ్రు. ఎంత అడుతుండ్రు? 40,000 అడుతుండ్రు. ఏ ఊరు మనది? పెద్దమద్దనూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? బాబు. నెంబర్ చెప్పు సార్ నీది. 97032377787. సెల్ కాకుంటే ఈ పెద్దమద్దనూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా.
ఏమి?
మహిళా రైతు ఆవులు కదమ్మా ఇవి?
అవునండి.
ఎంత ఉంటాయి వీటికి?
1,20 ఉంటాయి.
1,20,000. రెండు కట్టినాయి ఇవి?
రెండు.
ఎన్ని నెలల సుడి ఉంటుంది ఇది? 5-6 నెలలు.
సంక్రాంతి వరకు మిగతా.
సంక్రాంతి వరకు ఇంత. ఎవరన్నా అడిగిపోతుండ్రా?
అడిగిపోయిన షేటు 95 అడిగి మిగతా పెడతాం.
ఎంత? 95,000 అడిగినరు. మీరు లాస్ట్ ఎంత ఇద్దాం అనుకుంటారు?
మేము 1,10,000 ఇస్తున్నాం.
1,10,000. ఊరేది?
తాట్పడి.
తాడిపర్తి, గోపాల్పేట మండలం, వనపర్తి జిల్లా. ఏం పేరు?
వెంకట మా ఆయన పేరు రామసాయి.
రామస్వామి. ఉన్నాడా?
ఉన్నాడు అక్కడ.
మీ ఆయన నెంబర్ ఉందా?
ఉంది నెంబర్,
ఫోన్ నెంబర్ చెప్పు ఆయనది, చెప్పు.
ఉంది నెంబర్. నాకు తెలుసు, నాకు తెలియదు.
ఎవరన్నా అడుగుతారు యూట్యూబ్లో పెడతాం అట్లా. తెలియదా? నెంబర్ అయితే నాకు తెలియదట. ఎంత రేట్ ఇది?
68 బాలకృష్ణదా? ఏడుకోండి బాలకృష్ణ లేడు, నీదేనా?
60 చెప్పిన రెడీ, 60 చెప్పిన
మళ్ళీ అడుగుతుండ్రా, చూస్తున్నట్టున్నారు వాళ్ళు పట్టుకున్నారు.
53 అడిగిపోయిండ్రు. సోమశీలు వాళ్ళు వీళ్ళు చూస్తున్నారు, వాళ్ళు అడిగిపోయి
53,000 వేరేటోళ్ళు అడిగిపోయినరా.
ఏమన్నా కూడా కట్టింది
ఎన్ని నెలలు ఉంటుంది చూడు ఇప్పుడు?
అంతే. 15 రోజులు ఇంతది.
15 రోజులు ఇంతది. ఈ తొలసూరా ఈయన ఇంతవరకు 4 పళ్ళలో ఉందంట.
తొలుచూరు 4 వందలు ఉంది.
తొలసూరు అవంట. మళ్ళీ నీవెంత ఇద్దాం అనుకున్నావు?
60కి అయితే ఇస్తాను.
లాస్ట్ 60.
అయ్యా కూడా అడుగుతున్నాడు, ఈయన చూస్తున్నాడు.
వీళ్ళు కూడా చూస్తున్నారంట. యా ఊరు మనది? పెద్దమందడోళ్ళు కూడా చూస్తున్నారు. ఫైనల్ ఇచ్చే రేట్ అయితే 60,000 ఇస్తారట మళ్ళీ.
లేని కాడికి ఆడదు.
ఫ్రంట్ సీడ కూడా ఆవులు ఉంది దూడ దాని.
ఈయన అడిగింది రెడీ, ఈయన 53 అడిగింది.
ఎవరు ఆయన అడిగిండా? ఏం నోటు తీస్తున్నాడు,
తక్కడిపోయాడు. నేను చెప్పిన
బేరం అడుగుతున్నాడు.
నచ్చితేనే పట్టుకపో, బలవంతం లేదు. అంతేనా రెడ్డి? గుణవంతం చెప్పిన 60కి నీకు నచ్చితేనే పట్టుకపో.
అంతే అంతే అంతే.
మనకు చిట్టి అదల్లా ఉంది ఉంది ఉన్నందుకే ఉన్నందుకే
ఇక కాదానే కూర్చో, నేను అంత అడుగు కాలేదైనా కూర్చొని పండుకో, తన్నే రావు జరగద్దు.
జర జర ఇట్లా రా.
ఉన్నందుకే పట్టే
కాదా అట్లా 60,000 అయితే ఇస్తే నీకు నచ్చితేనే పట్టుకపో, ఏం బలవంతం లేదు, దులివి లేదు.
కాదు మనకు కూడా చిట్టి చాట్ అన్న
నీవెంత లాస్ట్ ఎంత అడుగుతున్నావు?
53 అట,
53 అన్న, 50 లోపలన్నా 51 అన్న, 52 అన్న,
53 అడుగుతున్నావు.
3 అన్న,
మధ్యలో 3 అన్నారు. నేను ఇంకా 60కి 100 తక్కువ, 2 తక్కువ కూడా అన్నాడు, 2 తక్కువ అన్నాడు 60కి.
60 అయినా తక్కువ లేదు.
అదే అదే
కానీ మనం కాదు తీసుకో తమ్ముడు,
ఇయ్యండి అట్లా అట్లా ఇస్తే ఎప్పుడో ఈయనైంది అంత 10 రోజులు కూడా ఉండేది కాదు.
బేరం అయితే అడుగుతుంది.
ఉన్నందుకే కదా చూడిచిన
ఆ గోరులో పెట్టానా మొన్న ఎన్ని లైకులు ఏమైనా నాయనా వయ్యా చీకు తనది కానీ చీకు
సాదా పసరు అప్పుడే
అట్లా ఉన్నందుకే కదా నువ్వు
తనదే చీకు
కంగారు బెంగారు అయితే
అది
తనేది కాదు, అది
దగ్గర రాదు.
తన్నితే ఊకే ఇచ్చిన వాళ్ళం కదా మేము, ఊకే
ఓకే
తనేది కాదు, చంపేది కాదు.
ఇచ్చిన వాళ్ళం కదా మేము.
ఓకే, పాలాట సేకు ఓకే.
తీసుకొచ్చిన
బోలో గ్యారెంటీ చూడు. ఆ పిల్లవాడు వెనుక ముందు దానిలో ఆడుతున్నాడు. నాని తొలుకొచ్చుకో.
చాలా అవునే
అంతే అంతే బాబాయ్, వద్దు నువ్వు వాడు అంతేనా? అయ్యో వీళ్ళు వెనక ఫస్ట్ వాళ్ళు అడిగిపోయారు అంతే.
మీరు ఎంతకున్నారు లాస్ట్?
వీళ్ళు ఎంతనా కానీ వీళ్ళు కొంటారు ఇంకా.
మేము కొంటాం అంతే ఇంకా.
వీళ్ళు
ఓ తమ్ముడు తమ్ముడు
వద్దు నీవనా వీళ్ళు కాదంటే నీవు అంతేనాగా.
ఈయన మంచిగా తాడు పట్టించిందిలే.
వీళ్ళు కాదంటేనే నీది
మనము
మీరు తాడు పట్టుకుంటే మీదే అనుకున్నా నేను.
నాది.
నేను
సోకైన బాలో తెచ్చిన బడికి
దూడ ఉంది దీనికి? ఏం దూడ? పేదూడ. ఇదే ఏం దూడ దీనికి? 60,000 చెప్పి లాస్ట్ 54కి ఇస్తావు. ఎన్ని నెలల దూడ ఉంటుంది అది? 10 రోజుల దూడ. ఇస్తుందా పాలు ఇట్లా? ఎన్ని ఇస్తుంది? లీటర్ పాలు ఇస్తుందట.
ఎన్ని ఉన్నాయి మొత్తం ఆవులు? దా ఇట్రా. ఇవి ఎంత ఉంటాయి
1,20,000 చెప్పిన.
ఫండ్స్? ఇవి 1,20,000 అంట. ఇవి కూడా ఇళ్ళవే ఆవులు. 1,20,000 చెప్తున్నారు. ఇవి కట్టినాయి ఇప్పుడు? రెండు కట్టినాయి. ఇది ఎన్ని నెలలు అవతలది ఎన్ని నెలలు?
ఇది 6 నెలలు, అది 4 నెలలు.
ఇది 6 నెలలు, అవతలది 4 నెలలు అంట. వీటిని అడిగిరే మళ్ళా
96,000 అడుగుతుంది.
96,000 అడుగుతుండ్రట ఆల్రెడీ. ఎన్ని ఈతలు తింటాయి ఇంతవరకు?
అయితే ఇప్పుడు రెండు.
ఇంతవరకు ఒక్కొక్క ఈత ఈనిందంట. ప్రజెంట్ ఇప్పుడు రెండో ఈతనంట. మీరు ఇచ్చే రేట్ ఏం రేటు మరి? ఎంతకి ఇస్తారు?
1,10,000.
1,10,000. నెంబర్ చెప్పు సత్యనారాయణ. 9949187516. జావాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. బ్యాక్ సైడ్ సేల్ కాబట్టి వ్యాపారం చేస్తుంటారు వీళ్ళు. ఎప్పుడూ వీళ్ళతోనూ 3-4 ఆవులు ఉంటాయి. ఎటు చేయబెట్టు మరి.
రెండు ఏమన్నా పటేల్, రెండు ఒక్కొక్క అయితే వేసుడు.
రెండు సాదావులు, రెండు ఇంతవరకు ఒక్కొక్క అయితే ఎన్ని అంట.
మళ్ళీ చూడు ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఈడ కూడా ఆవు ఉంది. ఇది ఏం దూడ? ఇది ఏం దూడ?
దూడ అది చూడ.
ఇది పేదూడనా? దీందే. ఇది కూడా భారీ భారీ సైజు ఉంది ఆవు అయితే. ఎంత ఉంటుంది దీనికి ఇప్పుడు మరి?
1,10,000 చెప్పినాయా?
1,10,000. సింగిల్ ఆవుకు 1,10,000 చెప్తున్నారు. ఇది పేదూడ. ఎన్ని నెలల దూడ ఉంటుంది ఇది?
3 months.
3 నెలల దూడనంట. ఇస్తుందా పాలు మరి?
2.5 2.5 ఇస్తుంది.
ఇది ఏమన్నదా?
అయ్యేమన్నారు?
ఇది కూడా పొదుగు దగ్గర చేపెట్టినేమంట లేదు. ఎన్ని ఇస్తుంది?
2.5 2.5 ఇస్తుంది.
2.5 2.5 లీటర్ల పాలు ఇస్తుందట. మరి అడిగిరే దీన్ని ఎవరైనా?
అడిగినా 88 అడిగాను.
ఎంత అడిగినరు? 88,000 అడుగుతుండ్రు. నీవెంత ఒకను?
లక్షకైతే ఇస్తాను.
1,00,000 అయితే ఇస్తావు. ఫైనల్ ఎంతకి ఇస్తావు?
లక్ష అయితే ఇస్తానా?
1,00,000 అయితే ఇస్తావు ఫైనల్. ఎన్ని ఈతలు ఈనిటది ఇప్పుడు ఇంతవరకు?
ఇప్పుడు ఈయన రెండో ఈత.
ఇది రెండో ఈత. ఏమైనా గడెం గిట్ల పోయిందా?
పోయింది.
పోయింది, గడెం కూడా పోతుంది. నెంబర్ చెప్పు సార్ నీది.
9701734730.
9701734730. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే వీళ్ళు వ్యాపారం చేస్తారు. ఎప్పుడూ 4-5 ఆవులు అయితే ఉంటాయి. సేల్ కాకుండా ఈయన మాట్లాడుకోవచ్చు. సైజ్ అయితే ఎంత ఉంటుంది హైట్ ఇది ఉంటే?
59 ఉందా?
59 ఉందంట హైట్ అయితే మరి.
ఇవన్నీ చేయనీక కాదు, వద్దు మనకు, మన సాకునికనే మనం పోయి నేను తీసుకుంటాను. అయిపోయింది.
మళ్ళీ అది అర్థం చేసుకొని నాకు ఇంత లాభం అని మీరు
53 అంటే
మరి మాట.
ఇవన్నీ సేల్ అయిన ఆవులు లాక్కున్నాయి, మొత్తం పక్కకు కట్టేసుకున్నారు.
ఎలా మంచి నీ దగ్గర మంచి ఏమైనా పాలు ఏమి ఇస్తున్నాయి?
అనాది లీటర్ నడిస్తే నీకు చెప్పేది లీటరే. తక్కువనే చెప్తున్నా, ఎక్కువ చెప్తలేను నీకు.
అంటే పొద్దున్న మేము సొంతం చేసిన వీడియో.
పిండుకో, నీవు కూడా పిండుకో. లీటర్ నడిస్తే నీకు చెప్పేది లీటరే. గడంగొట్టలేను.
మాటలు అవసరం ఓకేనా? 60,000 అన్నా నేను. ఆయన సాదుకోని రైతు అట్లా కాదులేనా?
అరే ఇంకా తీసుకోనా కనిపిస్తాను.
అప్పుడు పోదా 60,000 తక్కువేనా?
అట్లా కాదు, తీసుకోనా నువ్వు ఇంకా మాట్లాడుతావు.
నమస్తే ఏటోకుంటుంది ఏం లేదు, ఏటోకుంటుంది. 10 మాటలు ఆయన రైతు సాదుకుంటాను. నీది చెప్తే అవుతుంది. ఆయన పడకపోను సాయంకాలం అనుకోను అనుకోను అయిపోయింది.
అరే రేటు ఆయన 500 మళ్ళీ ఎక్కువ అంటే ఆడవుతుందా అడిగి.
మళ్ళీ గిరేట్ ఎవరు లేదు. 60 కట్టుకున్నాను. 3.5
ఆయన ఏమన్నాడు? 53 అన్నాడు, నేను 500 పెంచిన.
3.5 అతను రైతానా? 3 అయిందా?
రైతు
రైతు వేరే ఆయన. రైతు అంటే మేము తీసుకుంటాం అంటే ఆయన మళ్ళీ.
ఓకే ఫ్రెండ్స్, మార్కెట్లో అయితే బేరాలు అయితే ఇట్లా నడుస్తున్నాయి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.